నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. విఆర్ హై స్కూల్ ని సందర్శించిన జాతీయ భద్రతా సలహా మండలి సభ్యులు గుండ్రా సతీష్ రెడ్డి మంత్రి నారాయణ ప్రత్యేక కృషితోనే పూర్వ వైభవమని ప్రశంస. నెల్లూరులో వైభవంగా వినాయకుని నిమజ్జనోత్సవ వేడుకలు. గణేష్ ఘాటుకు భారీగా తరలి వెళ్లిన గణనాథులు. వినాయకుని నిమజ్జన ఏర్పాట్లలో రాజకీయ ప్రమేయం. రోడ్డుపైనే గణనాథుణ్ణి పెట్టి ఆందోళనకు దిగిన గ్రామస్తులు. తనపై పక్కా స్కెచ్ వేశారన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. మీడియా సమావేశంలో కాల్ డేటాను బయటపెట్టిన ఎమ్మెల్యే. వినాయకుని నిమజ్జనోత్సవంలో విషాదం. ట్రాక్టర్ బోల్తా, సుమారు పది మంది భక్తులకి గాయాలు. నెల్లూరు విఆర్ హై స్కూల్ను మంత్రి నారాయణ, కలెక్టర్ ఆనందులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, జాతీయ భద్రతా సలహా మండలి సభ్యులు గుండ్రా సతీష్ రెడ్డి సందర్శించారు. మంత్రి నారాయణ ప్రత్యేక కృషితోనే విఆర్ హై స్కూల్ కు పూర్వ వైభవం వచ్చిందని ప్రశంసించారు. నెల్లూరు విఆర్ హైస్కూల్ను రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, జాతీయ భద్రతా సలహా మండలి సభ్యులు గుండ్రా సతీష్ రెడ్డి సందర్శించారు. మంత్రి నారాయణ, కలెక్టర్ ఆనంద్తో కలిసి విఆర్ హైస్కూల్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఆర్ హైస్కూల్ను చూస్తే చాలా ఆనందంగా ఉందన్నారు. నేను కూడా విఆర్ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థినని, ఇప్పుడు ఇంత అద్భుతంగా విఆర్ హైస్కూల్ రూపురేఖలు మారిపోతాయని ఊహించలేదన్నారు. మంత్రి నారాయణ ప్రత్యేక కృషితోనే విఆర్ హైస్కూల్కు పూర్వ వైభవం వచ్చిందని సతీష్ రెడ్డి అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడారు. ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులను మంత్రి నారాయణ దత్తత తీసుకోవడం గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, D E O Balajirao, V R high school head master Venkatrao, సిబ్బంది, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి పాల్గొన్నారు.
ఇది
డిజైన్ చేసుకున్నారు
చిన్నపిల్లలు ఎండ ఎండలో ఇవి మోడల్స్.
ఇది ఏ class?
One year sir, first class.
First class. ఈ డిజిటల్ బోర్డు వాడుతున్నారు,
For teaching ఉన్నాయి sir.
Actually, I F P boards almost government schools ఉన్నాయి.
By this system only, and we will teach the kids with rhymes to.
ఈరోజు V R Venkatagiri Rajas municipal corporation high స్కూల్ని కలెక్టర్ గారితో కలిసి ఈరోజు చూడటం జరిగింది. మంత్రి నారాయణ గారు, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ అందరూ కలిసి ఈ స్కూల్ని చాలా అద్భుతమైన రీతిలో తయారు చేశారు. మొత్తం కూడా చూశాను. క్లాస్ రూమ్స్ అన్నీ కూడా బోర్డ్స్ దగ్గర నుంచి, లేకుంటే సీటింగ్ అరేంజ్మెంట్ దగ్గర నుంచి, లేకుంటే క్లాస్ రూమ్ డిజైన్ దగ్గర నుంచి, పెయింటింగ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా అద్భుతంగా తీసుకుని వచ్చారు. స్కూల్ని చూస్తే లోపల క్లాస్ రూమ్స్ కానీ, లేకుంటే ల్యాబొరేటరీస్ కానీ, లేకుంటే బయట ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ కానీ చాలా ఈరోజు మోడర్న్గా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పే విధంగా తీసుకుని వచ్చారు. అట్లనే అన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ని తీసుకుని వచ్చారు, కంప్యూటర్స్, తర్వాత నారాయణ స్కూల్స్లో వాడేటువంటి సాఫ్ట్వేర్ యాప్స్ని కూడా తీసుకురావటం జరిగింది. వీటిని అన్నిటితో పిల్లలకి కొత్త కొత్త విషయాలు, సైన్స్ అండ్ లేకుంటే చదువుకు సం ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ బోధించేందుకోసం చాలామంది టీచర్స్ని కూడా తీసుకుని వచ్చి రకరకాల మార్గాల్లో ఎక్కువ మంది టీచర్స్ ఉండే విధంగా కూడా చేయడం జరిగింది.
Satish Reddy sir V R school visit చేయడం జరిగింది. సార్ కూడా ఇక్కడ ఆనరబుల్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో స్కూల్ ఏ విధంగా డెవలప్ చేశారని అది ఒకసారి చూపించడం జరిగింది. సార్ కూడా అంటే దీంట్లో ఉన్న ల్యాబ్స్ అన్నీ కూడా, అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్ అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. చాలా బాగా చేశారని కూడా చెప్పడం జరిగింది. మిగిలిన చోట్ల కూడా ఈ విధంగా ఏ విధంగా డెవలప్ చేయాలని సార్తో కూడా మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్తాం జిల్లాలో.
నెల్లూరు నగరంలో వినాయకుని నిమజ్జనోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. గణేష్ ఘాటుకు గణనాథులు పెద్ద సంఖ్యలో క్యూ కట్టారు. దీంతో ఆ ప్రాంతమంతా సందడి వాతావరణం నెలకొనింది. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఐదు రోజుల పాటు నెల్లూరు నగరం రూరల్ ప్రాంతాల్లో వేలాది విగ్రహాలను ఏర్పాటు చేశారు. భక్తులు, ప్రజలు, యువకులు భక్తి శ్రద్ధలతో ఈ ఐదు రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరూ ఎంతో ఉత్సాహంగా వైభవంగా జరుపుకున్నారు. చివరి రోజు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి వినాయకుని నిమజ్జన ఏర్పాట్లు చేశారు. ట్రాక్టర్లు, మినీ వ్యాన్లు, ఆటోలపై స్వామివారిని నగర వీధుల్లో ఊరేగించుకుంటూ గణేష్ ఘాటులో నిమజ్జనం చేశారు. కోటంరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో అక్కడ భారీ ఏర్పాట్లు చేశారు. ఈ నిమజ్జన కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డితో పాటు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు Kotamreddy Giridhar Reddy, R T C regional chairman Suresh Reddy, B J P రాష్ట్ర ఉపాధ్యక్షులు పి సురేందర్ రెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి, విక్రమార్క సంస్థ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు బయ్యావాసు, విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరావు, అధ్యక్షులు శ్రీకాంత్, కార్యదర్శులు భాస్కర్ రెడ్డి, ఈశ్వరయ్య, హర్షవర్ధన్, ఏవీఆర్ మోహన్ రావు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. స్వర్ణాల చెరువులో గంగాహారతి ఇచ్చారు. సాయంత్రం ఐదు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఘాట్ వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. వేలాది మంది భక్తులు గణేశుని నిమజ్జనం కార్యక్రమాలను తిలకించారు. రాజకీయ ప్రమేయంతో వినాయకుడి నిమజ్జన ఏర్పాట్లను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో సుమారు పదమూడు గంటలుగా వినాయకుడిని రోడ్డుపైన పెట్టి ఆందోళనకు దిగిన మానవీయ ఘటన తంగిరాల వారి కండ్రిగ గ్రామంలో చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేనిది ఈ వినాయక చవితికి కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో దారుణం చోటు చేసుకుంది. కొందరు రాజకీయ చోటా నేతల ఒత్తిడితో ఓ గ్రామంలో యువత, పెద్దలు, మహిళలు సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకున్న వినాయకుణ్ణి డీజే పేరుతో నిన్న అర్ధరాత్రి దాటాక నిమజ్జన ఏర్పాట్లను నిలువునా పోలీసులు అడ్డుకున్నారు. దాంతో సుమారు పదమూడు గంటలుగా వినాయకుణ్ణి రోడ్డుపైన పెట్టి ఆందోళనకు దిగిన మానవీయ ఘటన తంగిరాలవారి కండ్రిగ గ్రామంలో చోటు చేసుకుంది. తంగిరాలవారి గ్రామంలో ఎక్కువగా బీసీలు, మత్స్యకార కుటుంబాలు జీవిస్తుంటాయి. ప్రతి ఏడాది ఆ గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలను అందరూ ఐక్యంగా నిర్వహిస్తారు. అన్ని అనుమతులతో ఐదు రోజుల పాటు నిష్ఠతో పూజలు చేసి చివరి రోజు రాత్రి గ్రామంలోని అన్ని వీధుల్లో వినాయకుని గ్రామోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం ఆనవాయితీ. అదే క్రమంలో ఈ ఏడాది కూడా పోలీసుల నిబంధనల ప్రకారం ఆన్లైన్లో అన్ని అనుమతులు తీసుకుని వినాయక చవితి ఘనంగా నిర్వహించుకున్నారు. శనివారం రాత్రి డీజేతో యువత, పిల్లలు, మహిళలు అందరూ ఎంతో ఉత్సాహంగా గ్రామోత్సవం నిర్వహిస్తుండగా అర్ధరాత్రి దాటాక ఒకటిన్నర సమయంలో ఇందుకూరుపేట పోలీసులు వచ్చి ఆ గ్రామోత్సవాన్ని అడ్డుకున్నారు. డీజే నిర్వహించకూడదని డీజే వైర్లు, బాక్స్ కీస్ అన్నీ పీకేశారు. దాంతో అక్కడ ఉద్రిక్తత నెలకొనింది. ఎందుకు అడ్డుకున్నారని గ్రామ పెద్దలు పోలీసులను నిలదీస్తే ఆ మండలానికి చెందిన ఓ జనసేన నాయకుడు పోలీసులపై ఒత్తిడి తెస్తున్నారని, డీజే నిర్వహిస్తున్నారని అడ్డుకోవాలని కోరినట్లు వారు తెలిపారు. దాంతో పోలీసులు గ్రామస్తుల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతుండగానే తెల్లవారిపోయింది. ఆ గ్రామంలోనే స్వామివారిని నిమజ్జనం చేయకుండా అడ్డుకోవడంతో గ్రామస్తులంతా కోపోద్రిక్తులయ్యారు. అక్కడికక్కడే నిరసనకు దిగారు. ఇందుకూరుపేట ఎస్ఐ పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ విషయాన్ని ఎంత్రి వెలుగులోకి తేవడంతో జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ఆ గ్రామానికి వెళ్లి ఆరా తీసింది. ఆందోళన విరమించాలని, నిమజ్జనం చేసుకోవాలని కోరినా వారు వినలేదు. దాంతో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు గ్రామస్తులంతా పస్తులుండి మరీ ఆందోళన చేస్తున్నారు. పోలీసు బలగాలు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని ఉన్నాయి. గ్రామస్తులు సదరు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు తాము ఆందోళన విరమించమని పట్టుబట్టారు. ప్రస్తుతం ఆ గ్రామంలో ఉద్రిక్తత నెలకొని ఉంది. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ స్వయంగా రంగంలోకి దిగితేగాని పరిష్కారం కాదంటున్నారంతా. తనపైన పక్కా స్కెచ్ వేశారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఈ నెల పంతొమ్మిదో తేదీన జరిగిన ఘటన తీరును ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు. తనపై దాడి చేసేందుకే మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన అనుచరులు పక్కా స్కెచ్ వేశారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. జలదంకి మండలం అన్నవరం వద్ద ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరిగిన ఘటన తీరును కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. ఆ రోజు అక్కడ పాల్గొన్న వైసీపీ నేత ఆత్మకూరు రాజేష్ మాజీ ఎమ్మెల్యే ముఖ్యులు దామెర్ల శ్రావణ్ కుమార్ల కాల్ డేటాను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బయటపెట్టారు. రాజేష్, శ్రావణ్ కుమార్లతో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన పీఏ రవి, వైసీపీ నేతలు అయ్యవారు కృష్ణారెడ్డి, పరసు మాల్యాద్రి, పుల్లా శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ముఖ్యుడు అనిల్, జర్నలిస్టు సురేష్లు పదే పదే మాట్లాడారని తెలిపారు. తాను ఎమ్మెల్యే కాకముందే అన్నవరం వద్ద క్వారీ వ్యాపారం చేస్తున్నానని, ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని క్వారీ తెచ్చుకోలేదన్నారు. తన క్వారీపై వైసీపీ ప్రభుత్వ హయాంలోనే క్లీన్ చిట్ తెచ్చుకున్నట్లు చెప్పారు. తన క్వారీలో ఏదో జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి అనుమానం వస్తే తనకు ఒక లెటర్ రాస్తే తానే నిజాలు చెబుతానని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు.
కాల్ డేటా పంతొమ్మిది తేదీ జరిగిన ఇన్సిడెంట్ రోజు ఆత్మకూరు రాజేష్ గారి కాల్ డేటా ఎన్ని గంటల నుంచి? శ్రావణ్ కుమార్ కంటిన్యూ శ్రావణ్ కుమార్ ఎన్ని గంటల నుంచి? ఉదయం పదకొండు దగ్గర నుంచి, పదకొండు కాడి నుంచి పదకొండు గంటలకి ఒకసారి ఒకసారి మీరు ఎన్ని కూడా చూస్తే ఎన్ని సెకండ్లు మాట్లాడే కూడా ఉంది. ఇట్లా కంటిన్యూగా కంటిన్యూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది. ఎమ్మెల్యే పిఏ రవికుమార్ ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి వేణు. ముందు దీన్ని ట్రూ అని నమ్ముతారుగా. అంటే ఇప్పుడు ఇది ఇది కూడా బ్లమ్మా బ్లఫా? అంతేలే, అంతవరకే. అవన్నీ ఇంక పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళు నలుగురు నా మామిడి తోటలోకి వచ్చారు. ప్రతాప్ కుమార్ రెడ్డి డౌట్ లేదని ఉంటే నాకు ఒక లెటర్ రాయండి, నా కాగితాలన్నీ ఇస్తా.
నెల్లూరు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. బిగ్ బాస్, జబర్దస్త్ స్టార్లతో సందడి చేశారు. స్టార్లను చూసేందుకు వేలాదిగా తరలి రావడంతో ఆ ప్రాంతం కిటకిటలాడింది. వినాయక చవితిలో భాగంగా నెల్లూరు మినీ బైపాస్ మాగుంట లేఅవుట్లోని లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత నాలుగు రోజులుగా అత్యంత వైభవంగా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శనివారం సాయంత్రం కళాంజలి ఆర్కెస్ట్రా, మాధవ్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సినీ, టీవీ స్టార్లతో పాటు Bigg Boss fame Adireddy, Jabardasth నుంచి బుల్లెట్ భాస్కర్, ఫైమా, నరేష్, శాంతిస్వరూప్ ముఖ్యులు విచ్చేశారు. సింగర్స్ దామిని, యామినీలతో పాటు అరుణ్ కౌటిల్యాలు తమ నృత్యాలు, పాటలతో అలరించారు. ముఖ్యంగా హీరోయిన్ పూజితా పున్నాడా అందరినీ ఆకట్టుకుంది. ఈ ఈవెంట్స్ ను చూసేందుకు, లంబోదరుణ్ణి దర్శించుకునేందుకు నెల్లూరు నగరంలోని భక్తులు వేలాది మంది హాజరయ్యారు. ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, ఆయన కుమారుడు హాజరయ్యారు. ఈ ఉత్సవాలపై మాట్లాడారు. ఉత్సవ కమిటీ ముఖ్యులు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నూకరాజు మదన్ కుమార్ రెడ్డిలతో పాటు కమిటీ సభ్యులను అభినందించారు.
ఏంటబ్బా, ఎలా ఉన్నారు? సో నెల్లూరుకి ఫస్ట్ టైం వస్తున్నాను. నాకు నెల్లూరుకి ఒక నెల్లూరు రైల్వే స్టేషన్కి ఒక లవ్ స్టోరీ ఉంది. వావ్. నేను చెన్నైలో ఉంటాను, మా అమ్మవారు ఊరు గుంటూరు. సో ప్రతిసారి హాలిడేస్ కి చెన్నై టు గుంటూరు వెళ్ళేటప్పుడు నెల్లూరు స్టేషన్ ఆగి నెల్లూరు చేపల పులుసు, నెల్లూరు ఫుడ్ తిని, అంటే ఆ ట్రిప్ కోసం ఎంత ఎదురు చూస్తానో దానికన్నా నెల్లూరు స్టేషన్ కోసం బాగా ఎదురు చూస్తాను నేను. సో ఆ ఒక బాండ్ ఉంది నాకు నెల్లూరుకి. ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ లంబోదర సెంటర్ వినాయక చవితికి వచ్చిన అందరికీ ఆ, ధన్యవాదాలు. అండ్ ఇక్కడ నన్ను పిలిచిన రోహిత్, రాహుల్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, ఇంత బాగా ఇది ఆర్గనైజ్ చేసి ఇంత పెద్ద ఫెస్టివల్ గా చేసినందుకు వాళ్ళందరికీ ఆ, ధన్యవాదాలు.
కొంచెం స్టార్టింగ్ అలా ఉంటుంది కానీ మా వాళ్ళు చాలా మంచోళ్ళండి, బంగారాలు.
Be here uh, for today's event and thank you so much Rahul గారు నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you.
ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక చిన్న హాయ్.
హాయ్ అని చెప్పండి please.
Then thank you, thank you so much. Thank you.
ఆ ట్రాన్స్ లో ఉన్నారు యాక్చువల్లీ వాళ్ళు.
హలో నెల్లూరు, గట్టిగా బాగున్నారా ఈరోజు?
హక్కులు విలువలపై తీవ్రమైన దాడి జరుగుతుందని మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం అన్నారు. నెల్లూరులో జరిగిన లౌకిక ప్రజాతంత్ర వేదిక ఏర్పాటు సభలో ఆయన మాట్లాడారు. లౌకిక ప్రజాతంత్ర వేదిక ఏర్పాటు సభ నెల్లూరులోని జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో జరిగింది. దేశంలో ప్రజాస్వామిక హక్కులు, లౌకిక విలువలపై తీవ్రమైన దాడి జరుగుతుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం, రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాల superintendent doctor B Rajeswararao, retired tahsildar Choppa Ravindrababu, ఉపాధ్యాయ సంఘం జిల్లా నాయకులు పరందామయ్య, చలనం సామాజిక సంస్థ కన్వీనర్ చింతల జాష్వా, విశ్రాంత టెక్నికల్ ఆఫీసర్ కృష్ణారావు, సంఘమిత్ర స్కూల్ అధినేత రవీంద్రారెడ్డి, ఐలు నాయకులు ఎస్ సంఘాయిలు పాల్గొన్నారు. వారంతా ప్రజాస్వామిక హక్కులు, లౌకిక విలువలపై మాట్లాడారు.
నుంచి అధికారం కట్టబెడితే ఇది ఒక ఒకే మతానికి చెందిన దేశంగా కూడా మారిపోయినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇప్పుడు మిగతా మనం చుట్టుపక్కల చూస్తున్నాం, ఇస్లామిక్ కంట్రీస్ అని, అంటే వాళ్ళు ప్రకటించుకున్నారు మాది ఇస్లామిక్ దేశం అని. అట్లాగా ఇప్పుడు పాలకుల యొక్క కోరిక కూడా అదే, దీన్ని మెజారిటీ మతం యొక్క దేశంగా పరిగణించాలి. వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ అనుదండలు వాళ్ళు చెప్పిన విధంగా మిగతా మతాలు నడుచుకోవాలి. ఆ హిందూ పార్టీలు కూడా వాళ్ళకి అనుకూలంగా మలుచుకుని తెచ్చుకోవడం జరిగింది.
ఆటుపాక శివారెడ్డి హత్య కేసును వెంకటగిరి పోలీసులు ఛేదించారు. చేతబడి చేస్తున్నాడన్న అనుమానంతోనే హత్య చేశారని సీఐ ఏవి రమణ మీడియా సమావేశంలో వెల్లడించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగిన హత్య కేసు వివరాలు వెంకటగిరి సీఐ రమణ ఆదివారం మీడియాకు వివరించారు. వెంకటగిరి మండలం అమ్మపాలెం గ్రామానికి చెందిన అటుపాక శివారెడ్డి అనే వ్యక్తి చేతబడి చేస్తున్నారన్న అనుమానంతో మూలాంటి ముని జానకిరాం, పోలూరు సాయికుమార్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి శివారెడ్డిని హత్య చేసినట్లు సీఐ తెలిపారు. కొద్ది కాలం క్రితం జానకిరాం తండ్రి మృతి చెందడంతో చేతబడి చేసినందువల్ల చనిపోయినట్లు అనుమానం పెంచుకున్నారని, అదే గ్రామంలో మరో ఇద్దరు కూడా అనారోగ్యంతో మృతి చెందడంతో వారు కూడా చేతబడి చేసినందువల్ల మృతి చెందినట్లు వారు భావించారని, అందుకు శివారెడ్డి కారణమని వారు భావించి ఎలాగైనా శివారెడ్డిని చంపాలని వారు నిర్ణయించుకున్నట్లు ఈ సందర్భంగా సీఐ తెలిపారు. పక్కా పథకంతో ఈ నెల ఇరవై ఏడో తేదీన ఫోటో స్టూడియోలో ఉన్న శివాని నిందితులు మందు తాగడానికి పిలిచి రైల్వే స్టేషన్ పక్కన ఉన్న జామాయిల్ చెట్లలోకి తీసుకెళ్లి మద్యం సేవించారు. పథకం ప్రకారం వారు వెంట తెచ్చుకున్న ఇనుపరాడ్డుతో శివ తలపై కొట్టారు. అయినా చనిపోలేదని మద్యం బాటిల్ పగలగొట్టి పీక మీద పొడిచి పొడిచి చంపేశారు. ఇరవై ఎనిమిదవ తేదీ అందరూ చూస్తారన్న అనుమానంతో శవాన్ని చెట్ల మధ్యలోకి తీసుకెళ్లి పడేసినట్లు సీఐ తెలిపారు. ఈ కేసును పూర్తి స్థాయిలో విచారించి జానకిరాం, సాయికుమార్లపై అనుమానంతో అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చినట్లు సీఐ తెలిపారు. నిందితులను రిమాండ్ నిమిత్తం మెజిస్ట్రేట్ వద్ద హాజరుపర్చామన్నారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ ఏడుకొండలు సిబ్బందిని ఈ సందర్భంగా ఆయన అభినందించారు.
అలాగే ఆ గ్రామంలో చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఆటుపాక శివయ్య అని ఇరవై ఐదు సంవత్సరాలు. ఇతను ఇతను వచ్చేసి అమ్మపాలెం విలేజ్. ఇతను ఫోటో స్టూడియో మన వెంకటగిరిలో ఫోటో స్టూడియో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే ఇతను ఇతని మీద గర్జి పెట్టుకున్న అదే గ్రామస్తులు బంధువులు అనమాట. ఇతనైతే ముని ముని జానకిరామ్ అనే అతను, అలాగే పోలూరు సాయి కుమార్ అనేటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా ఇరవై సంవత్సరాల వయసు, అందరూ కూడా బంధువులే అనమాట వీళ్ళంతా కూడా. అయితే వీళ్ళకిను ఈ ఆటుపాక శివయ్య కుటుంబాలకి మధ్యలో ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి గతంలో నుంచి.
ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలపై కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మీ కింద నలుపు చూసుకోండయ్యా అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై కావలి ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. సంస్కారవంతంగా మాట్లాడాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. నాపై నీ రౌడీ షీటర్స్తో మాట్లాడిస్తే నీ గురించి మాట్లాడడానికి నా కావలిలో రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్లు సిద్ధంగా ఉన్నారన్నారు.
అయ్యా చంద్రశేఖర రెడ్డి గారు, నిన్ను ఎమ్మెల్సీగా ప్రజలు గెలిపించుకొని ఎడ్యుకేషన్ సంస్థలకి, అదేవిధంగా లెక్చరర్ టీచర్స్కి సంబంధించి గ్రాడ్యుయేట్ విద్యార్థులు అందరూ కలిసి ఓట్లేశారు నాయన.
నువ్వు చదువుల తల్లికి ప్రతినిధిగా పనిచేసేటువంటి వ్యక్తి కొంచెం సంస్కారంగా మాట్లాడితే చాలా బాగుంటుంది. నీ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏ స్టేజ్లో ఉన్నాయో నీకు తెలియదు నాయన. ఇంకొకరి జీవితాల్లో ఏలు పెట్టే ముందు నీ జీవితం ఏందో, నీ కథ ఏందో, కాలేజీలో జరిగిన ఆడపిల్లల మానభంగాలు ఏందో నీకు గుర్తు మర్చిపోయా నాయన. నువ్వు నువ్వు టెన్త్ క్లాస్ పేపర్లు, ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ అయిన కేసులు ముద్దాయిలుగా ఉన్న విషయం నువ్వు మర్చిపోయావు నాయన.
అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ కింద నలుపు చూసుకో. నువ్వు నీ లిక్కర్ గ్లాస్మేట్ కేస్మేట్ ప్రతాప్ కుమార్ రెడ్డితో కలిసొచ్చినా నన్నేమీ చేయలేరు అంటూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై కావలి ఎమ్మెల్యే కావ్య ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు ఆయన కావలిలో జరిగిన ప్రెస్ మీట్లో కాకానిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో స్పిరిట్ కేసులో నాలుగు కేసులతో పాటు ఇప్పుడు ఇంకో పన్నెండు కేసులు కలిపి పదహారు కేసుల్లో ముద్దాయి. సచ్చోడుమైన నువ్వు దాన్ని ప్రూఫ్ చేసుకోలేక, దానికి జవాబు చెప్పలేక, నువ్వు రావడానికి వంద మంది కావ వంద కార్లు కావాలా? నాకు ఫోన్ చేస్తే నేనే పిలుస్తా నిన్ను, రా.
రాపూరు సీఐ ఎన్ సత్యనారాయణ పెద్దరికం చాటుకున్నారు. పాత హర్జనవాడలో ఏర్పాటు చేసిన వినాయక చవితి నిమజ్జన వేడుకల్లో సీఐ ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలతో ఆనందంగా గడిపారు. నెల్లూరు జిల్లా రాపూరు మేజర్ పంచాయతీలోని స్టేట్ బ్యాంకు పక్కన పాత హరిజనవాడలో ఏర్పాటు చేసిన వినాయక చవితి వేడుకల్లో Rapur circle inspector N Satyanarayana పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక చవితి ఐదవ రోజు నిమజ్జనం సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత ఐదేళ్లుగా ఆ ప్రాంతంలో యువకులు, పిల్లలు కలిసి పదిహేను రూపాయల వినాయక బొమ్మ నుంచి పండుగ చేస్తున్నారని తెలుసుకున్న సీఐ ఆ ప్రాంతానికి వెళ్లి పిల్లలతో ఆనందంగా గడిపారు. తనకు పెద్ద బొమ్మ, చిన్న బొమ్మ అనే తేడా లేదని, భక్తి ముఖ్యమని, ప్రతి ఏడాది ఇలాగే ఆనందంగా పండుగ జరుపుకోవాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. వాకాడు మండలం బీసీ కాలనీలో విషాదం చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనానికి భక్తులతో వెళ్తున్న ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడింది. సుమారు పది మంది భక్తులకు గాయాలయ్యాయి. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం వాకాడు మండల బీసీ కాలనీ వద్ద ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పది మంది గాయపడ్డారు. మండలంలోని కాశీపురం నుండి తూపిలిపాలెం సముద్రం వరకు వినాయక నిమజ్జనానికి భక్తులు ట్రాక్టర్లో వెళ్తుండగా అదుపు తప్పిన ఆ ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో సుమారు పది మంది భక్తులకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానికులు వాకాడు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. ఆసుపత్రి వద్ద బాధితుల వివరాలు సేకరిస్తున్నారు.
కావలిలో ఐదో రోజు వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. నిమజ్జనోత్సవానికి గణనాథులు క్యూ కట్టారు. మేళతాళాలు, తప్పెట్ల మోత, డీజే సందడితో బొజ్జ గణపయ్యల ఊరేగింపు కోలాహలంగా జరిగింది. కావలి పట్టణంలో ఐదో రోజు వినాయక చవితి వేడుకలు కోలాహలంగా జరిగాయి. బొజ్జ గణపయ్యను ప్రతిష్ఠించిన మండపాల వద్ద ప్రత్యేక పూజలు అనంతరం ఉట్టికొట్టే సందడి చేశారు. అనంతరం స్వామివారిని మేళతాళాలు, తప్పెట్ల మోత, డీజే సందడితో గణేశుణ్ణి పురవీధుల్లో ఊరేగించారు. ఇంటి ముందు వచ్చిన స్వామివారికి పూజలు చేశారు. అనంతరం కావలి మండల పరిధిలోని తుమ్మలపెంట సముద్ర తీరంలో గణనాథులను నిమజ్జనం చేసేందుకు బారులు తీరారు. సముద్రంలో నిమజ్జనం చేసి ఉత్సాహంగా సముద్ర స్నానం చేశారు. నిమజ్జనం కార్యక్రమానికి కావలి రూరల్ పోలీసులు, ఇసుకపల్లి మెరైన్ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై మాజీ ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వరరెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. నీతిమంతుడివైతే వైసీపీని ఆహ్వానించు అంటూ హితవు పలికారు.
కావలి శాసనసభ్యులు కావ్య గారు కావు కావున గుండెలు బాదుకుంటూ మా నాయకుల మీద అనేక ఆరోపణలు చేయడం జరిగింది. దొంగే దొంగ దొంగ అన్నట్లుగా, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కావ్య గారు మా నాయకుల్ని విమర్శించడం విడ్డూరంగా ఉంది. కావ్య గారు అక్రమ మైనింగ్ చేశారు, అక్రమ గ్రావెల్ దోలారు, అక్రమ ఇసుక దోలుకుంటున్నారు అనే ఆరోపణల మీద మా నాయకుడు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు డ్రోన్ను పంపించి అక్కడ అవినీతి జరుగుతుందని చెప్పి టెక్నాలజీని ఉపయోగించి ఫోటోలు తీయబోతే అతని మీద వా అక్కడ ఉన్నటువంటి పోయినటువంటి వారిని బంధించి నిర్బంధించి వారితో వారి చేతుల్లో కత్తులు పెట్టి వారి మీద, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద త్రీ not seven మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి అక్రమ కేసులు పెడితే దాన్ని పరామర్శించేందుకు మా నాయకులు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఇంటికి వస్తే అక్కడ మనోధైర్యం నింపితే ఆ రోజు మీడియాలో మాట్లాడితే ఆ మీడియాలో మాట్లాడినటువంటి వాటిని ఆయన స్పోర్టివ్గా తీసుకొని నేను అక్రమ మైనింగ్ చేయలేదు, దానికి సమాధానం చెప్పాల్సింది పోయి ఛాలెంజ్ చేస్తూ కావలికి రాండి చూసుకుందామని చెప్పి, కావలికి వస్తే మీ అంతు చూస్తానని చెప్పి పిలవటం, ఆ ఛాలెంజ్ని స్వీకరించి మా నాయకులు కావలికి ప్రయ పోవాలని ప్రయత్నం చేస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకుని, పోలీసులను అడ్డం పెట్టుకుని అక్రమ హౌస్ అరెస్టులు చేస్తే కాదు, మా నాయకులు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నుంచి గురించి అనేక అవాకులు చల చవాకులు బేలారు కావ్య గారు. అయ్యా కావ్య గారు, మీరు ఎమ్మెల్సీకి అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి టీచర్స్ ఎమ్మెల్సీకి తేడా తెలియకుండా ఎం మరి ముఖ్యంగా ఎంకామ్ చేశారు. ఎంకామ్లో ఎంకామ్లో చేసి ఈ విధంగా మాట్లాడటం, అదేవిధంగా ఎవరో చెప్పేవాళ్ళు బీకామ్లో ఫిజిక్స్ చదువుకున్నామని చెప్పి, ఆ విధంగా మీరు చదివినట్టుందే కానీ గ్రాడ్యుయేట్స్కి ఎవరు ఓట్లేస్తారు, అదేవిధంగా టీచర్ అభ్యర్థికి ఎవరు వేస్తారు తేడా తెలియకుండా నిన్న మాట్లాడారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
విఆర్ హైస్కూల్ని సందర్శించిన జాతీయ భద్రతా సలహా మండలి సభ్యులు గుండ్రా సతీష్ రెడ్డి మంత్రి నారాయణ ప్రత్యేక కృషితోనే పూర్వ వైభవమని ప్రశంస. నెల్లూరులో వైభవంగా వినాయకుని నిమజ్జనోత్సవ వేడుకలు. గణేష్ ఘాటుకు భారీగా తరలి వెళ్లిన గణనాథులు. వినాయకుని నిమజ్జన ఏర్పాట్లలో రాజకీయ ప్రమేయం. రోడ్డుపైనే గణనాథుణ్ణి పెట్టి ఆందోళనకు దిగిన గ్రామస్తులు. తనపై పక్కా స్కెచ్ వేశారన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. మీడియా సమావేశంలో కాల్ డేటాను బయటపెట్టిన ఎమ్మెల్యే. వినాయకుని నిమజ్జనోత్సవంలో విషాదం. ట్రాక్టర్ బోల్తా, సుమారు పది మంది భక్తులకి గాయాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.